హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు థర్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ అండి. మంచి సైజులో అయితే హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది. ఇది వచ్చేసి ఫుల్ ఫర్నిష్డ్ హౌస్ అండి. వుడ్ వర్క్, పిఓపి అన్నీ కూడా ఉంటాయి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. మెయిన్ ఎలివేషన్ ఎంటర్ అవ్వగానే మనకు పార్కింగ్ ఏరియా అయితే వస్తుంది. మొత్తం మనకు టైల్స్తో ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. మెట్ల కింద ఒక కామన్ వాష్ ఏరియా అయితే ఇచ్చారు. పార్కింగ్ ఏరియాలో కూడా మనకు పిఓపి ఇచ్చారండి. మెయిన్ ఎంట్రన్స్ మన గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. మెట్ల కింద వాష్ ఏరియా అండి ఇది. మెయిన్ డోర్ అండి, వెస్ట్ ఫేసింగ్.
అది వుడ్ వర్క్ జరుగుతుంది.
ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. మీరు గమనించవచ్చు పిఓపి కానీ వుడ్ వర్క్ కానీ చుట్టూ ఎలా ఉందని చెప్పేసి. హాల్లో టీవీ సెట్టింగ్ ఏరియా అండి.
కానీ మార్కెట్ డౌన్ అయిపోయాను. అప్పట్లాగా ఉండింటే మార్కెట్ డైరెక్ట్ సేల్ చేసుకోవచ్చు. కానీ వెంచర్ వాళ్ళు కూడా సరే ఇంకొకసారి ఇంట్లో అమ్మినారంటే ఇంక బిల్డరే.
ఓపెన్ కిచెన్ అండి.
ఎక్స్పీరియన్స్ చూడడం లాగదా.
కిచెన్లో టైల్స్తో అయితే ఫినిషింగ్ ఇచ్చారు. సెల్ఫ్లు కూడా గమనించవచ్చు. పూజ గది ఇది వచ్చేసి.
ఫస్ట్ క్లాస్
రెండు బెడ్రూమ్స్కి ఎంట్రన్స్ అండి. మధ్యలో మనకు ఒక వాష్ బేసిన్ అయితే ఇచ్చారు.
ఇరవై అడుగులు
First bedroom entrance,
ఒక ఆరు నెలలు పడుతుంది.
first bedroom P O P.
తీసుకున్నాక మన దాంట్లో సగం పెట్టు పద్దెనిమిదిన్నరకి. అంటే అది మొత్తం యాభై అడుగులు రోడ్డు, సిక్స్టీ ఫీట్ రోడ్డు వస్తుంది కదా.
Attached washroom అండి, వెస్ట్రన్ మోడల్ ఫస్ట్ బెడ్రూమ్లో. Second bedroom, second bedroom P O P.
ఆయన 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 ఫిఫ్టీకి కూడా ఇస్తానండి, వద్దులే అని.
సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది.
ఆ బిల్డర్స్ చేసి మార్కెట్లో వాల్యూ పోతుంది.
బిల్డర్దే తప్పైతుంది. నేర్పించినాడు అనుకో, రెండోసారి ఇప్పుడు నీ కాడికి వచ్చి ఏమంటా అన్నా నీది ఇంత నాది ఇంత అని అనాల్సింది వస్తుంది.
టోటల్గా హౌస్ వచ్చేసి ఇదండి. హౌస్ లొకేషన్ వచ్చేసి మనకు thirumala giri వెంచర్లో అయితే వస్తుంది.
అంతే కదా. ఒకసారి అయినా ఆదాయం చూసి కదా ఇల్లు కట్టిన, మళ్ళీ నీకు ఆదాయం.
ఓనర్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ సిక్స్ ల్యాక్స్ అండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. హోమ్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ అవుతుంది. మార్జిన్ లాంటివి ఉండవు. మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది. కర్నూలు టౌన్ సంబంధించి ఏదైనా ప్రాపర్టీ సేల్ కోసం మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మా ఛానల్లో యాడ్ అయితే చేసి సేల్ చేయగలుగుతాం.